Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలో మైనారిటీస్ డే సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాస్మెటిక్ అండ్ డైట్ ఛార్జెస్ పెంచినందుకు మైనారిటీ స్కూల్లో ముఖ్యమంత్రి revanth reddy చిత్రపటానికి పాలాభిషేకం చేసిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్ట దయానంద్. అనంతరం పిల్లల కరచనలతో ఉత్సాహ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకుడు మట్ట దయానంద్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీల అభివృద్ధిని కోరుకుంటుందని, అనేక పథకాలు మైనారిటీలకు రూపొందిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ నాయకులతో పాటు కాంగ్రెస్ నాయకులు, మైనారిటీ స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
What they have been giving us. In your places, you should express your ma'am. Thank you, MLA ma'am.
Thank you sir, thank you very much. Matta Mohan గారికి అండ్ గాని chandrababu గారికి, కోట శ్రీను గారికి, అండ్ మహమ్మద్ పాషా గారికి, నియాజ్ గారికి, మునావర్.
వమ్ము చేయకుండా మంచిగా చదివి ఈ మైనార్టీ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన ప్రిన్సిపాల్ గారికి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ thank you very much. National welfare day సందర్భంగా మన స్కూల్కి ఆహ్వానించిన ప్రిన్సిపాల్ గారికి, లెక్చరర్స్కి, ఉపాధ్యాయులకి, అలాగే స్టూడెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఒకటే మేము చెప్పేది, మన ప్రీత ముఖ్యమంత్రి గారు ఎవరు? revanth reddy గారు. revanth reddy గారు ఈ రోజు మనకి గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి డైట్ కానీ కాస్మెటిక్ ఛార్జీలు పెంచలేదు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 40% పెంచడం జరిగింది. అంటే పిల్లలకి న్యూట్రిషన్లో కానీ కాస్మెటిక్స్లో కానీ మంచిగా ఉంటేనే వాళ్ళు చదువుకుంటారు, అన్ని విధాలా శరీర దారుఢ్యం ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు 40% పెంచడం జరిగింది. సరే, మేము వచ్చినప్పుడు ఇక్కడ మైనార్టీ స్కూల్స్ మన విజిట్కి వచ్చినప్పుడు కొన్ని కొన్ని కంప్లైంట్ వచ్చినాయి. ఇప్పుడు ఏమైనా ఉన్నాయా కంప్లైంట్స్?